أعوذ بالله السميع العليم من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. وإذا جاءك الذين يؤمنون بآياتنا فقل سلام عليكم كتب ربكم على نفسه الرحمة أنه من عمل منكم سوءا بجهالة ثم تاب من بعده وأصلح فأنه فأنه غفور رحيم. وكذلك نفصل الآيات ولتستبين سبيل المجرمين. قل إني نهيت أن أعبد الذين تدعون من دون الله قل لا أتبع أهواءكم قد ضللت إذا وما أنا من المهتدين. قل إني على بينة من ربي وكذبتم به ما عندي ما تستعجلون به إن الحكم إلا لله يقص الحق وهو خير الفاصلين. صدق الله العظيم. సమస్త ప్రశంసలు అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకు శ్రమిస్తాయి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ సలాతుల్ ఫజ్ర్ జమాత్తో చదివేటువంటి భాగ్యాన్ని ప్రసాదించారు. అల్హమ్దులిల్లాహ్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరి యొక్క సలాతుల్ ఫజ్ర్ స్వీకరించుగాక. ఆమీన్. సోదరులారా, సూర్య అన్ఆమ్లోని వాక్యాల్లో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ విధంగా ఉపదేశిస్తున్నారు. وَإِذَا جَاءَكَ الَّذِينَ يُؤْمِنُونَ بِآيَاتِنَا, ఓ నా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, మా వాక్యాలు, మా సూచనలు మా సూచనలు ఏవైతే ఇష్టపడి మీ దగ్గరికి వచ్చినటువంటి జనులు ఉన్నారో వారికి మీరు సలాం చేయండి. ఫకుల్ సలామున్ అలైకుం, మీ వద్దకు వచ్చేటువంటి విశ్వాసులకు లేకపోతే అవిశ్వాసులుగా వచ్చి విశ్వాసం స్వీకరించే వారికి మీరు సలాం చేయండి. సలామున్ అలైకుం కతబ రబ్బుకుం అలా నఫ్సిహిర్ రహ్మా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దాసులను కరుణించటాన్ని తన పైన విధి చేసుకున్నాడు. సుబ్హానల్లాహ్. దాసుల పైన అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కరుణించటాన్ని అల్లాహ్ తన పైన విధి చేసుకున్నాడు. మన్ అమిల మిన్కుం సూఅన్ ఎవరైనా మీలో అవివేకంగా అజ్ఞానంగా ఏదైనా అఘాయిత్యానికి పొరపాటుకో పాపానికో ఒడిగట్టినప్పుడు సుమ్మత్తమ మిన్ బాదిహి చేసినటువంటి తప్పును గ్రహించుకొని పశ్చాత్తాపడితే వస్లహ ఫన్నహు గఫూరుర్ రహీం. ఎవరైతే ఒక పాపము చేసిన తర్వాత వెంటనే అల్లాహ్ వైపు మరలి ఓ అల్లాహ్ నన్ను మన్నించు అని ప్రాధేయపడితే అల్లాహ్ సుబ్హానహు వ తఆలాని వారు వారు అల్లాహ్ సుబ్హానహు వ తఆలాని క్షమించే వారిగా క్షమించే వారిగా పొందుతారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వైపు ఎవరైతే మరలుతారో చేసిన తప్పును తెలుసుకున్న తర్వాత అల్లాహ్ అపారంగా క్షమించేవాడు. వకదాలిక నుఫస్సిలుల్ ఆయాతి వలితస్తబీన సబీలుల్ ముజ్రిమీన్. ఓ నా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, ఈ విధంగా మేము విడమర్చి విడమర్చి ప్రజల ముందు మా వాక్యాలను ఉంచుతున్నాము. ఎందుకంటే ఎందుకంటే దుర్మార్గులు సైతం గ్రహిస్తారని. قل إني نهيت أن أعبد الذين تدعون من دون الله قل لا أتبع أهواءكم قد ضللت إذا وما أنا من المهتدين. ఓ నా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, మీరు ఇలా చెప్పేసేయండి, కుల్ ఇన్ని నుహీతు అన్ అఅబుద అల్లజీన తదూన మిన్ దునిల్లాహ్, ఎవరైతే మీరు అల్లాహ్ని కాదని ఇతరులని ఆరాధిస్తున్నారు, అల్లాహ్ని కాదని ఇతరులను ఎవరైతే మీరు ఆరాధిస్తున్నారో ఆ విధంగా ఆరాధించడాన్ని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నాకు నిషేధించాడు. లా తబియు, ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను ఏదైతే మీరు అపమార్గం పైన ఉన్నారో అలాంటి అపమార్గం పైన నేను రాను. అహ్వాకుం ఖదదలంతు, ఒకవేళ మీరు చెప్పినట్లు మీరు చెప్పినట్లు మీ అడుగులకు మడుగులొత్తితే, ఒకవేళ ఏదైతే మీరు అధర్మం వైపు మీరు పిలుస్తున్నారో నన్ను, నేను సన్మార్గం వైపు పిలుస్తుంటే, సుబ్హానల్లాహ్, ఇక్కడ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రజలని సన్మార్గం వైపు పిలుస్తున్నారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వల్లాహు యదూ ఇలా దారిస్ సలాం, అల్లాహ్ తఆలా మిమ్మల్ని అందరినీ కూడా జన్నత్ జన్నత్ వైపు పిలుస్తున్నాడు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అనేక చోట్ల ఖురాన్లో చర్చించారు. అయితే అవిశ్వాసులు ఏం చేస్తారు అంటే మక్కాలోని ముష్రికులు వారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని వారి మార్గం పైన రప్పించుకున్నటువంటి ప్రయత్నం చేస్తారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖండించాడు. అల్లాహ్ తఆలా అంటున్నారు, ఓ నా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, మీరు ఇలా చెప్పేసేయండి, విడమర్చి చెప్పేసేయండి, ఒకవేళ ఏ మార్గం పైన మీరు ఉన్నారో అలా ఉంటే నేను మార్గ విహీనుడిని అయిపోతానని చెప్పేసి వారితో చెప్పేసేయండి ప్రవక్త. అలాగే కుల్ ఇన్ని అలా బయ్యనతిన్ మిన్ రబ్బీ కుల్ ఇన్ని అలా బయ్యనతిన్ మిన్ రబ్బీ వ కజ్జబ్తుం బిహి, ఏదైతే నా వద్ద అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తరఫు నుంచి ఏదైతే నా దగ్గర ఒక ప్రమాణం ఉందో, ఒక ప్రమాణం నా చేతిలో ఉందో దాన్ని మీరు దాన్ని మీరు తిరస్కరిస్తున్నారు, ఇది అసత్యమని మీరు వాదిస్తున్నారు. మా ఇంది మా తస్తాజిలున బిహి ఇన్నల్ హుక్ము ఇల్లా లిల్లాహ్. మీరు చూడండి, ఈ వాక్యం ఎందుకు అవతరించబడింది అంటే ఇబ్నె అబ్బాస్ రజియల్లాహు తఆలా అన్హు వారు తెలియజేస్తున్నారు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అవిశ్వాసుల ముందు తౌహీద్ ఏకదైవారాధన వైపు దావత్ ఇచ్చినప్పుడు వారు ఖురాన్ గ్రంథాన్ని తిరస్కరించి ఖురాన్ గ్రంథాన్ని తిరస్కరించి తౌహీద్ని తిరస్కరించి అల్లాహ్ మరియు ఆయన యొక్క ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని తిరస్కరించినప్పుడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ వాక్యాన్ని అవతరింపజేసి, ఓ నా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, మీరు వారితో ఇలా చెప్పండి, ఇలా చెప్పేసేయండి, ఖుల్ ఇన్ని అలా బైనతిన్ మిన్ రబ్బీ, మీరు నా చేతిలో ఏదైతే అల్లాహ్ తబారక తఆలా తరపు నుంచి ప్రమాణం ఉందో, ఖురాన్ గ్రంథం ఉందో లేదా హదీస్ ఉందో వీటిని మీరు తిరస్కరిస్తున్నారు. అదేవిధంగా తిరస్కరించింది కాక పైగా సరే నిజంగా మీరు చెప్పినట్లు నిజంగా మీరు చెప్పినట్లు అల్లాహ్ సత్య తిరస్కారులను శిక్షిస్తాడు అని అంటున్నారు కదా, అదేదో శిక్షించి మనల్ని చూద్దాం, అల్లాహ్ శిక్ష ఎలా ఉంటుందో ఒకసారి మేము కూడా చూద్దామని చెప్పేసి వాళ్ళు హేళన చేసినప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి అల్లాహ్ తఆలా అంటున్నారు, ఓ నా ప్రవక్త మీరు ఇలా చెప్పేసండి, ఏదైతే మీరు కోరుకుంటున్నారో అల్లాహ్ యొక్క శిక్ష దిగాలని అది నా చేతుల్లో లేదు, ఇనిల్ హుక్ము లిల్లాహ్, సర్వాధికారి అయిన అల్లాహ్ చేతిలో ఉంది. అల్లాహు అక్బర్. యఖుస్సుల్ హక్క వహువ ఖైరుల్ ఫాసిలీన్. మీరు ఏదైతే ఏదైతే గత ప్రవక్తల హయాములో సత్య తిరస్కారుల పైన శిక్షలు అవతరింపబడినాయో అలాంటి శిక్ష మాకు కూడా ఒకసారి కళ్ళతో మేము కూడా చూస్తాం, చూపించండి అని అంటున్నారు చూసారా, అది అయితే నా చేతిలో లేదు. నేను కేవలం మానవ మాత్రుడిని, నేను కేవలం నిమిత్త మాత్రుడిని, నేను అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వైపు ప్రజల్ని పిలిచేవాడిని మాత్రమే. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చేతిలో సర్వ అధికారం ఉంది అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇక్కడ అల్లాహ్ ఆదేశంతో వారి ముందు ఈ వాక్యాలను విడమర్చి చెప్పడం జరిగింది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ వాక్యాల యొక్క సారాంశాన్ని మనం ఒకవేళ గ్రహిస్తే సోదరులారా, ఉదాహరణకి ఒక ఉదాహరణ చెప్తున్నా. అబూ జహల్ అబూ జహల్ దుర్మార్గుడు అల్లాహ్ తబారక్ తాలా యొక్క గృహం కాబా వద్దకు వచ్చి రెండు చేతులు ఎత్తి దువా చేస్తున్నాడు. ఓ అల్లాహ్, ఒకవేళ మేము మేము ఎవరైతే ఉన్నామో ముష్రికులము, అవిశ్వాసులం, అవిశ్వాసి అయి ఉండి మిథ్యా దైవాన్ని ఆరాధిస్తూ అతడు అల్లాహతో దువా ఏం చేస్తున్నాడు? ఓ అల్లాహ్, ఒకవైపు మేమున్నాము, మరోవైపు మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఉన్నారు. నిజంగా నిజంగా మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పేది సత్యమే అయితే, సత్యమే అయితే, ఆయన ఏదైతే దైవ గ్రంథం నా పైన అవతరించబడింది అంటున్నారో అది నిజమే అయితే వల్ల మా పైన రాళ్ల వర్షాన్ని కురిపించు అని దువా చేశాడు. అసలు ఏమైనా జ్ఞానం ఉందా? నిజంగా అల్లా హృదయ హృదయం పైన అల్లా సుబ్హానాహు వ తఆలా ఒక ముహర్, ఒక ముద్ర వేసేసాడు అనుకోండి, విశ్వాసి కాలేడు ఆ వ్యక్తి. నిజంగా అతడు ఏం దువా చేయాలి? వల్ల నిజంగా నీ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం లేదా నిజంగా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఒకవేళ ఆయన చెప్పేది నిజమే అయితే మేము కూడా ఆ మార్గం పైన నడిచే భాగ్యాన్ని కల్పించు అని దువా చేస్తే బాగుండేది. కానీ ఒకవేళ మాలో నీ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అనే వ్యక్తి ఒకవేళ ఆయనే సత్యమైతే, ఆయన మార్గమే సత్య మార్గం అయితే వల్ల మా పైన రాళ్ల వర్షాన్ని కురిపించు అని అనడం ఎంత అవివేకం అండి, ఎంత అవివేకం అది, ఎంత అజ్ఞానం అది. అదే విధంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం బషీరున్ వ నజీరున్, బషీరున్ వ నజీరున్, శుభవార్త తెలియచేసేవారిగా, అదేవిధంగా ఎవరైతే సన్మార్గం పైన ఉన్నారో వారికి శుభవార్త తెలియచేసేవారిగా, ఎవరైతే అపమార్గం పైన ఉన్నారో వారికి జహన్నం నరకం యొక్క శిక్షల గురించి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా భయపెట్టమని వారికి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా నజీర్ నజీర్గా పంపించారు. ఎప్పుడైతే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు వారికి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా యొక్క దైవ భీతి గురించి వారికి తెలియజేసినప్పుడు, అల్లాహ్ యొక్క కారుణ్యం గురించి తెలియజేసినప్పుడు, అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా యొక్క శక్తిమంతుడు ఎంత శక్తిమంతుడు తెలియజేసినప్పుడు, అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా గత జాతులను ఏ విధంగా గత జాతులను ఏ విధంగా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా నాశనం చేశాడో ఆ విషయాలు విడమర్చి చెప్పినప్పుడు వారు ఏమన్నారంటే, నిజంగా అదేదో మేము కూడా చూస్తాం కదా, మాకు చూపించండి అని అనడం ఎంత అవివేకం. దానికి సమాధానంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, అది నా చేతిలో లేదు, శిక్షించేవాడు కరుణించేవాడు కేవలం అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మాత్రమే. నేను అల్లాహ్ ఆదేశంతో ఏదైతే నా పైన అవతరింపబడుతుందో అది మీ ముందు చదివి విడమర్చి వినిపించడం మాత్రమే నా బాధ్యత, అంతకు తప్ప మిగతా ఏదైతే మీరు కోరుకుంటున్నారో అది నా చేతుల్లో లేదు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు వారి ముందు తేల్చిస్తున్నటువంటి అంశాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. సోదరులారా, అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఈ వాక్యాల ద్వారా ఏదైతే జ్ఞానాన్ని మనకు ప్రసాదించాడో దీనిపైన ఆచరణ చేసేటువంటి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. మొట్టమొదటి వాక్యంలో అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నారు, ఓ నా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, మీ వద్దకు వచ్చిన వారిని వారికి మీరు సలాం చేయండి, సలాం చేయండి. సలాం అంటే మీ పైన శాంతి వర్షించుగాక. సలాంకి సమాధానం చెప్పాలి. సలాం చేసినప్పుడు ప్రతి సలాం చేయాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఎవరైనా మీకు సలాం చేస్తే మీరు ఉత్తమంగా ఉత్తమంగా ప్రతి సలాం చేయండి. అస్సలాము అలైకుం అంటే వాలైకుం అస్సలాము వరహమతుల్లాహి వబరకాతుహు, ఇది ఉత్తమం. ఉత్తమ రీతిలో మీరు వారికి సమాధానం చెప్పండి అన్నారు. అయితే ఒక పాయింట్ ఉంది సోదరులారా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు కొంతమంది ఖురాన్ ఒకవేళ అర్థం కాకపోతే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు కూర్చొని ఉన్నారు, బయట నుంచి వ్యక్తులు వచ్చారు, వారికి సలాం చేయాలా అని డౌట్ వస్తుంది. అలా కాదు, అలా కాదు, పొరపాటు కూడా కాదు. ఎవరైతే బయట నుంచి వచ్చారో వారు ఉన్న వారికి సలాం చేయాలా. సున్నత్ ఇది సున్నత్. వచ్చిన వారిని మనం అస్సలాము అలైకుం అంటాం అనేది సున్నత్ కాదు. బయట నుంచి వచ్చిన వ్యక్తి మనకు సలాం చేయాలా. అయితే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు మస్జిద్ నబవి పక్కనే వారి యొక్క వారి యొక్క గృహాలు ఉన్నాయి. ఆయిషా సిద్దికా, హఫ్సా, ఉమ్మ హబీబా, ఉమ్మె సల్మా వీళ్ళ గుడారాలు పక్కనే ఉన్నాయి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి కోసం మస్జిద్ నబవీకి వచ్చారండి ప్రజలు. దైవ ప్రవక్త కబురు అందినప్పుడు వారు వెంటనే, మహా తేడా ఏం లేదు, ఒక గోడ మధ్యలో ఉంటే లేకపోతే ఒక పర్ద. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇప్పుడు వచ్చి ఏం చేస్తారు? ప్రవక్త బయట నుంచి వచ్చారు కాబట్టి సలాం చేస్తారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు బయట నుంచి వచ్చారు కాబట్టి వారికి సలాం చేస్తారు. సోదరులారా, సలాం. అదే విధంగా అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఏమంటున్నాడంటే, నేను అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ముందు అర్ష్ సింహాసనాన్ని స్వహస్తాలతో తయారు చేసి, గత జుమాలో మనం చర్చించాము, గత జుమా ఖుత్బాలో స్వహస్తాలతో అల్లాహ్ సుబ్హానాహు వతఆలా అర్ష్ తన సింహాసనాన్ని తయారు చేసి దానిపైన లిఖించాడు. ఏమని ఏమని కతబ అలా నఫ్సిహి రహ్మా, నా ఆగ్రహము పైన నా కారుణ్యము పై చేయి సాధించింది. అంటే నా ఆగ్రహము కన్నా కూడా నా కారుణ్యము గొప్పది అని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా తన సింహాసనం పైన రాయించారు. కాబట్టి అల్లాహ్ సుబ్హానాహు వతఆలా కరుణించేవారు, అల్లాహ్ సుబ్హానాహు వతఆలా మన్నించేవారు, పశ్చాత్తాపడేవారు ఎవరైతే ఉన్నారో వారు ఒకవేళ తప్పు జరిగిన తర్వాత ఆ తప్పును తెలుసుకుని వెంటనే అల్లాహ్ వైపు మరలాలి. అంతేగాని వితండవాదము చేయడము, లేదు కాదు అనడం అనేది ఏమాత్రము తగదు. తప్పు చేసిన తర్వాత ఆ తప్పును తెలుసుకొని వెంటనే అల్లాహ్ వైపు మరలని వారిని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా క్షమించేవాడుగా వారు చూస్తారని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా రెండో వాక్యంలో తెలియజేశారు. అదేవిధంగా మూడో వాక్యంలో అల్లాహ్ సుబ్హానాహు వతఆలా, ఓ నా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, అవిశ్వాసుల మార్గం వైపుకు మీరు పొరపాటును కూడా వెళ్ళకండి, అలా వెళితే మీరు మార్గ విహీనులైపోతారని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఇక్కడ హెచ్చరించారు. ఆ తర్వాత వాక్యంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి శిక్షించేటువంటి శక్తి అల్లాహ్కు మాత్రమే ఉంది. అజాబ్ అనేది కేవలం ఆయన మాత్రమే అవతరింపజేస్తాడు, ఆయన మాత్రమే దించుతాడు, నా చేతిలో ఏమీ లేదు అని మీరు ప్రకటించేసే ప్రవక్త అని చెప్పడం ఇక్కడ జరిగింది. అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఈ వాక్యాల ద్వారా ఏదైతే జ్ఞానం మనకు ప్రసాదించాడో అల్లాహ్ తఆలా వీటిపైన ఆచరించేటువంటి భాగ్యాన్ని ప్రసాదించుగాక. అల్హమ్దులిల్లాహ్, ఈ రోజు జుమ్మా దినం కాబట్టి.